మనల్ని ఎవరైనా ఒక చిన్న మాట అంటేనే రోజంతా బాధపడతాం. మనకు అన్యాయం చేసిన వాళ్ళని, మనల్ని మోసం చేసిన వాళ్ళని జీవితంలో మళ్ళీ ఎప్పుడూ చూడడానికి కూడా ఇష్టపడం. అలాంటిది మన కళ్ళ ముందే మన కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్లను, మనల్ని నరకయాతన పెట్టిన శత్రువును మనం మనస్ఫూర్తిగా క్షమించగలమా? అది అసాధ్యం అని మీరు అనుకోవచ్చు. కానీ ఈరోజు మనం తెలుసుకోబోయే కథ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన ఒక గొప్ప దేవుని బిడ్డది. ఆమె పేరు corrie ten boom. ఈ కథ మీ హృదయాలను కదిలించి క్షమించడం అంటే ఏంటో కొత్తగా నేర్పిస్తుంది. ఈ కథ మొదలైంది నెదర్లాండ్స్లోని హాలండ్ దేశంలో. corrie ten boom పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఒక సాధారణ గడియారాలు రిపేరు చేసే కుటుంబంలో పుట్టింది. వాళ్ళది చాలా భక్తిగల కుటుంబం. వాళ్ళ నాన్న కాస్పర్ టెన్ బూమ్ ఆ ఊరిలో అందరూ గౌరవించే వ్యక్తి. ఆయనకు దేవుడంటే అపారమైన నమ్మకం, ప్రేమ. కోరీకి ఆమె అక్క బెట్సీకి చిన్నప్పటి నుండే దేవుని వాక్యం, ప్రార్థన నేర్పించారు. వాళ్ళ ఇల్లు ఎప్పుడూ ప్రేమతో, సంతోషంతో నిండి ఉండేది. అంతా ప్రశాంతంగా సాగిపోతున్న వారి జీవితంలో పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో ఒక పెను తుఫాను ప్రవేశించింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లర్ నాయకత్వంలోని నాజీ సైన్యం హాలండ్ దేశాన్ని ఆక్రమించుకుంది. వాళ్ళు యూదులను వెతికి వెతికి చంపటం మొదలుపెట్టారు. లక్షలాది మంది యూదులను పట్టుకొని కాన్సంట్రేషన్ క్యాంపులు అనే నరక కూపాలకు పంపించి చిత్రహింసలు పెట్టారు. ఆ సమయంలో corrie ten boom కుటుంబం ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. వాళ్ళ ఇంట్లో దాక్కోవడానికి వచ్చిన యూదులను కాపాడడానికి నిశ్చయించుకున్నారు. వాళ్లకు తెలుసు ఇది చాలా ప్రమాదకరమైన పనని. నాజీలకు దొరికితే శిక్ష మరణమే. అయినా వాళ్ళు భయపడలేదు. యూదులు దేవుడు ఎన్నుకున్న ప్రజలు, వాళ్లను కాపాడడం మన బాధ్యత అని నమ్మారు. ఈ corrie ten boom ఇంట్లో ఆమె పడుకునే గదిలోనే ఒక రహస్యమైన గదిని కట్టించారు. దానికి వాళ్ళు the hiding place అంటే దాక్కునే గది అని పేరు పెట్టారు. అది కేవలం ఇద్దరు ముగ్గురు మనుషులు పట్టేంత చిన్న గది. ఎవరైనా నాజీ సైనికులు తనిఖీకి వస్తే యూదులు వెంటనే ఆ గదుల్లోకి వెళ్లి దాక్కునేవాళ్ళు. దాదాపు రెండు సంవత్సరాల పాటు టెన్ బూమ్ కుటుంబం సుమారు ఎనిమిది వందల మంది యూదుల ప్రాణాలను కాపాడడానికి సహాయపడింది. కొందరికి వాళ్ళ ఇంట్లోనే ఆశ్రయం ఇచ్చారు. మరికొందరిని సురక్షిత ప్రాంతాలకు పంపించారు. ప్రతి క్షణం భయమే. ప్రతి తలుపు చప్పుడికి గుండె ఆగిపోయేంత ఆందోళన. అయినా దేవుని మీద ఉన్న విశ్వాసంతో వాళ్ళు ఈ పనిని కొనసాగించారు. అయితే పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వాళ్ళ జీవితంలో చీకటి రోజు వచ్చింది. వాళ్ళ దేశస్థుడే ఒకడు డబ్బుకు ఆశపడి టెన్ బూమ్ కుటుంబం గురించి నాజీలకు సమాచారం ఇచ్చాడు. సైనికులు వాళ్ళ ఇంటిని చుట్టుముట్టి కోరీని, ఆమె తండ్రి కాస్పర్ను, అక్క బెట్సీని, ఇంకా ఇతర కుటుంబ సభ్యులను ఖైదు చేశారు. అప్పుడు జరిగిన ఒక చిన్న అద్భుతం ఏంటంటే, ఆ సమయంలో ఆ రహస్య గదిలో దాక్కున్న ఆరుగురు యూదులు మాత్రం సైనికుల కంట పడలేదు. వాళ్ళు తర్వాత సురక్షితంగా బయటపడ్డారు. అరెస్ట్ అయిన తర్వాత టెన్ బూమ్ కుటుంబాన్ని వేరువేరు జైళ్లకు పంపించారు. కోరీ తండ్రి కాస్పర్ అరెస్ట్ అయిన పది రోజులకే జైల్లోనే చనిపోయారు.
కోరీని, ఆమె అక్క బెట్సీని జర్మనీలోని రేవెన్స్ బ్రూక్ అనే అతి భయంకరమైన కాన్సంట్రేషన్ క్యాంపుకు పంపించారు. ఆ క్యాంపు ఒక నరకం. అక్కడ చలి, ఆకలి, జబ్బులు, బూతులు, కొట్టుకోవటం, ప్రతిరోజు మరణాన్ని కల్లారా చూడటమే. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర ఒకే ఒక్క ఆయుధం ఉంది. అది వాళ్ళు రహస్యంగా క్యాంపులోకి తీసుకువెళ్లిన ఒక చిన్న Bible. ప్రతిరోజు రాత్రి చీకటి బ్యారెక్స్లో వందలాది మంది స్త్రీలు చుట్టూ చేరితే కోరీ బెట్సీలు ఆ బైబిల్లోని వాక్యాలను చదివి వినిపించేవారు. ఆ వాక్యాలు నిరాశతో నిండిన వాళ్ళ హృదయాల్లో ఆశను నింపాయి. దేవుని ప్రేమ గురించి, పరలోకం గురించి వాళ్ళు చెప్పిన మాటలు ఎంతోమందికి ఓదార్పునిచ్చాయి. బెట్సీ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. అయినా ఆమె విశ్వాసం చెక్కు చెదరలేదు. ఆమె చనిపోయే ముందు కోరీతో ఇలా అంది, కోరీ, మనం ఇక్కడి నుండి బయటపడ్డాక మనం అనుభవించిన ఈ బాధల గురించి ప్రజలకు చెప్పాలి. ఎంత లోతైన గుంటలో మనం పడినా దేవుని ప్రేమ అంతకన్నా లోతైనదని చెప్పాలి. వాళ్ళు మన మాటలు నమ్ముతారు, ఎందుకంటే మనం ఈ నరకాన్ని చూశాం. పంతొమ్మిది వందల నలభై నాలుగు డిసెంబర్లో బెట్సీ ఆ క్యాంపులోనే కన్నుమూసింది. తన అక్కను కోల్పోయి కోరీ ఒంటరిదైపోయింది. కానీ దేవుని ప్రణాళిక వేరు. బెట్సీ చనిపోయిన కొన్ని రోజులకే ఒక అద్భుతం జరిగింది. క్యాంప్ అధికారులు పొరపాటున కోరీ పేరును విడుదల చేయాల్సిన ఖైదీల జాబితాలో చేర్చారు. ఆమెను విడుదల చేశారు. సరిగ్గా వారం రోజుల తర్వాత ఆ క్యాంపులో ఉన్న కోరీ వయసు స్త్రీలందరినీ గ్యాస్ ఛాంబర్లో పెట్టి చంపేశారు. దేవుడు తనను ఒక అద్భుతం చేసి కాపాడాడని కోరీ గ్రహించింది. యుద్ధం ముగిసిన తర్వాత corrie ten boom తన జీవితాన్ని దేవుని సేవకే అంకితం చేసింది. తన అక్క బెట్సీ చెప్పిన మాటలను నిజం చేయడానికి ప్రపంచమంతా తిరుగుతూ తన అనుభవాలను, దేవుని క్షమాపణ గురించి చెప్పడం మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో ఆమె జర్మనీలోని మ్యూనిక్ నగరంలో ఒక చర్చిలో ప్రసంగిస్తుంది. క్షమాపణ గురించి ఆమె మాట్లాడుతుంది. ప్రసంగం ముగిసిన తర్వాత ఒక వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చాడు. అతన్ని చూడగానే కోరీ రక్తం గడ్డకట్టకుపోయినట్లయింది. అతను ఎవరో కాదు, రేవెన్స్ బ్రూక్ క్యాంపులో తనను తన అక్క బెట్సీని నగ్నంగా నిలబెట్టి అవమానించిన క్రూరమైన నాజీ గార్డులలో ఒకడు. అతను ఆమెను గుర్తుపట్టలేదు. అతనిలా అన్నాడు, అమ్మా, మీరు చెప్పిన మాటలు నా హృదయాన్ని తాకాయి. నేను ఒకప్పుడు నాజీ గార్డుగా పనిచేశాను, ఎన్నో పాపాలు చేశాను. కానీ ఇప్పుడు నేను క్రీస్తుని అంగీకరించాను. నేను చేసిన పాపాలకు దేవుడు నన్ను క్షమించాడని నాకు తెలుసు. దయచేసి మీరు కూడా నన్ను క్షమిస్తున్నారని చెప్పండి అని తన చేతిని ముందుకు చాపాడు. కోరీకి ఏం చేయాలో తెలియలేదు. ఆమె లోపల ద్వేషం, ప్రతీకారం రగులుతున్నాయి. తన అక్క చావుకి కారణమైన వాడిని ఎలా క్షమించాలి? ఆమె చెయ్యి రాయిలా బిగుసుకుపోయింది. ఆ క్షణంలో ఆమె కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా ఇలా ప్రార్థించింది, యేసయ్యా, నేను ఇతన్ని క్షమించలేను, నా వల్ల కాదు. దయచేసి నీ క్షమాపణను నాకు దయచేయి. ఆమె ప్రార్థన చేసిన వెంటనే ఒక అద్భుతం జరిగింది. ఆమె తన చేతిని కష్టంగానే ముందుకు చాపగానే ఏదో తెలియని శక్తి, ఒక వెచ్చని ప్రేమ తన భుజం నుండి చేతిలోకి ప్రవహించినట్లు అనిపించింది. అది తన ప్రేమ కాదు, దేవుని ప్రేమ అని ఆమె గ్రహించింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఆమె ఆ వ్యక్తి చేతిని పట్టుకుని మనస్ఫూర్తిగా ఇలా అంది, సోదరా, నేను నిన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. ఆ క్షణంలో ద్వేషం అనే బంధకం నుండి ఆమెకు సంపూర్ణమైన విడుదల దొరికింది. corrie ten boom కథ మనకు ఒకే ఒక్క గొప్ప సత్యాన్ని నేర్పిస్తుంది. క్షమించడం అనేది మన ఫీలింగ్ కాదు, అది మనం తీసుకునే నిర్ణయం. మన సొంత శక్తితో మనం ఎవరినీ క్షమించలేం. కానీ మనం దేవుని సహాయం అడిగినప్పుడు ఆయన తన ప్రేమను, తన శక్తిని మనకు ఇచ్చి అసాధ్యమైన క్షమాపణను కూడా సాధ్యం చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు క్షమించలేకపోతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా? వాళ్ళు చేసిన గాయం నిన్ను ఇంకా బాధిస్తోందా? corrie ten boomలా దేవుణ్ణి అడుగు, ప్రభూ, నాకు క్షమించే శక్తిని దయచేయి అని ప్రార్థించు. ఆయన నిన్ను కూడా ఆ ద్వేషపు బంధకాల నుండి విడిపిస్తాడు. ఎందుకంటే మన దేవుని ప్రేమ చీకటిని జయించే వెలుగులాంటిది. corrie ten boom తన తొంభై ఒకటవ పుట్టినరోజైన పద్దెనిమిది వందల ఎనభై మూడు ఏప్రిల్ పదిహేనున ప్రభునందు నిద్రించింది. ఆమె జీవితం ఈ తరానికి, రాబోయే తరాలకు ఒక గొప్ప విశ్వాసపు సాక్ష్యంగా నిలిచిపోయింది. ఈ కథ మీ హృదయాలను తాకిందని నమ్ముతున్నాను. ఇది నిజ జీవిత కథ. మరో గొప్ప విశ్వాసపు గాథతో మళ్ళీ కలుద్దాం.